ఫైనల్గా గుప్పెడంత మనసు సీరియల్ చూస్తున్న ప్రేక్షకులకి చాలా చాలా ఆనందంగా ఉంది. ఎందుకు అంటే తనకిష్టమైన రిషి సార్ వచ్చేయడం కారణంగా. ఈరోజు ప్రోమోలో కూడా రిషి సార్కి కొంచెం కొంచెం గతం గుర్తొస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆయనే రిషి సార్. గతం మర్చిపోయి రంగాగా మారారే తప్ప ఆయన వేరే వ్యక్తి కాదన్న విషయం అయితే ప్రోమోని బట్టి మనకు తెలుస్తూ ఉంది. రిషి సార్ ప్రతి విషయాన్ని తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా ప్రేక్షకులకు, అభిమానులకు తెలియజేస్తూ ఉంటారు. ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా తన ఫాదర్ గురించి కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. Happy Father's Day to all the incredible dads out there. Your unwavering love, support and dedication makes the world a better place. Thank you, Dad, for all the sacrifice you have made for our family. తన తండ్రికి ఎంతో ఎంతో తను చేసిన సాక్రిఫైజెస్ వల్ల ఈ ఫ్యామిలీ ఈరోజు ఈ రకంగా ఉందని, తను కూడా ఇలాంటి ప్లేస్కి రావడానికి కారణం ఆయన ఇచ్చిన సపోర్టు, ప్రేమే కారణం అంటూ చాలా బాగా చెప్తూ ఒక పోస్ట్ను ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్ ద్వారా తనకి ఇష్టమైన మేనల్లుడు కూడా ఉన్న ఆ పిక్ను సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. చాలా చాలా అయితే బాగుంది. తనకి తన ఫాదర్ అంటే ఎంత ఇష్టం మనందరికీ తెలిసిన విషయమే. సో ప్రతిసారి కూడా ఆయన గుర్తు చేసుకుంటూనే ఉంటారు. సో ఈరోజు ఫాదర్స్ డే సందర్భంగా రిషి సార్కి మనం కూడా హ్యాపీ ఫాదర్స్ డే చెప్దాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.